సంగట్టు
నువ్వు రాయరా సరుకులు, నేను చెప్తా ఉంటా, రాస్తావా?
జరు Hi friends, hi
హాయ్ చెప్పండి.
Hi friends.
friends. Line కొట్టాల,
ఒకటే పేపర్ ఉన్నదట, నువ్వు పేపర్లన్నీ అన్ని వేస్ట్ చేయకు.
ఇంకో లైన్ కొట్టు.
ఎన్ని ప్యాడ్లు?
ఏ వద్దుగా నాగండి. ఉమ్,
Hi friends, welcome to our channel. ఈరోజు అయితే సరుకులు తెద్దామని సరుకుల లిస్ట్ అయితే రాస్తున్నాం అన్నమాట. ఇంకా నిన్న నైట్ అయితే శాలరీ పడింది.
ఉమ్.
శాలరీ పడ్డాక ఇంకా పడ్డ జీతం పడ్డట్టుగానైతే ఉండవు కదా. ఇంకా నెల రోజులు కష్టపడితే నెల రోజుల కష్టానికి అయితే శాలరీ పడుతుంది. అది ఒక్కరోజు ఒక నైట్ కూడా ఉండదన్నమాట అకౌంట్లో.
అది ఏ శాలరీ అది కూడా చెప్పాలా?
ఏం శాలరీ? నేను జాబ్ చేసే దగ్గర శాలరీ అయితే పడిందండి. నేను తమ్నేల్లో అర్థమైపోతుంది వాళ్ళకి ఆల్రెడీ. మన యూట్యూబ్ పేమెంట్ వచ్చింది, యూట్యూబ్ పేమెంట్ వచ్చిందని అయితే తమ్నేల్లో క్లియర్గా పెడతాం, అది ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోతుంది.
ఉమ్, ఉమ్, సరే
నేను జాబ్ చేసే దగ్గర నెల శాలరీ అయితే పడింది అన్నమాట నాది. నెల శాలరీలో ఇప్పుడు ఏ ఎటెటు ఎన్నెన్ని కడతాం, అసలు ఏం చేస్తాం, ఇప్పుడు సరుకులు ఇంట్లోకి ఎన్ని సరుకులు తెచ్చుకుంటాం ఏందనేది కరెక్ట్గా మాకు సరుకులు ఒక నెలకు సరిపడా తెచ్చుకుంటాం అన్నమాట.
నేను రాస్తా ఉండండి ఈలోపు.
రైట్. మళ్ళీ జీతం వచ్చేసరికి అయితే సరుకులు అయితే కరెక్ట్గా వస్తాయి. ఎందుకనంటే ఇంకా మళ్ళీ కిరాణా షాపు పోవుడు, అదో ఇదో తెచ్చుకునుడు అట్లాంటిది అయితే ఏం లేకుండా, అంటే బయటికి పోకుండా ఒకటేసారి తెచ్చుకుంటాం.
Office
అది మీకు కూడా తెలుసు. ప్రతిసారి అప్పుడప్పుడు అయితే వీడియో చేస్తున్నాం, ఈ మధ్యలో అయితే చేయట్లేదు అన్నమాట.
ఉమ్, చాలా రోజులు అయింది కదా మరి సరుకులు లేక కూడా. ఆయిల్ ప్యాకెట్లు ఎన్ని చెప్పు?
ఆయిల్ ప్యాకెట్లు
four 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 four
ఉమ్, నీకు తెలుసా రిచ్చు, వంట నువ్వే చేస్తావు ఇంట్లో?
ఫోరే మరి. ఫ్రీడమ్ ఒక మూడు, పామ్ ఆయిల్
ఉమ్, ఒకటి.
four ఒకటి
ఒకటి,
సంతూర్ సబ్బులు
సంతూర్ సబ్బులు ఇరవై ఆరు,
ఫైవ్ అంటే ఫైవ్.
ఏంది?
ఆరు.
నన్ను కన్ఫ్యూజ్ చేయకు చెప్తానా. ఉమ్, బోర్ల సబ్బులు ఆరు.
కన్ఫ్యూజన్లో ఎక్కువ రాసేస్తావా? అన్నీ ఆరారే, ఇంకా బట్టల సబ్బులు కూడా ఆరారే.
అదేందో మీరు అనుకోవచ్చు, ఆరేమన్నా లక్కీ నెంబరా అని అనుకోవచ్చు. కాకపోతే ఆరు అయితేనే కరెక్ట్ సరిపోతాను.
అట్లని కాదులే కానీ కరెక్ట్గా నెల మళ్ళీ సరుకుల టైం, మళ్ళీ సరుకులు తెచ్చుకునే టైం వరకు అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట.
త్రిబుల్ ఎక్స్ సబ్బులు.
మేము వాడేది త్రిబుల్ ఎక్స్ సబ్బులు. పోయినసారి ఎవరో అయితే సజెషన్ ఇచ్చారు, ఇది వాడండి, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది అని ఇచ్చారు.
ఉమ్,
గుర్తుపెట్టుకోలేదు, ఇంకా మర్చిపోయినాం అన్నమాట.
ఇంకో ఎన్ని?
వేరే పెట్టు.
ఇంకా
నీకు గుర్
చక్కెర. ఓకే ఆగు, నేను ఇక డిస్కషన్ చేసుకుంటా రాయాలి మరి.
చక్కెరను చక్కెర
చక్కెర ఆల్రెడీ ఉన్నట్టుంది, కేజీ కేజీ మందం ఉందా?
ఆ? హాఫ్ కేజీ మందం ఉంది.
కేజీన్నర.
విమ్ సబ్బు, విమ్ సబ్బులు, విమ్ సబ్బులు, విమ్ సబ్బు.
టీ పొడి, టీ పొడి అయితే విడిది వాడతాం ఫ్రెండ్స్ ఇక మేమైతే.
లాస్ట్ టైం చూపించాము కదా, సేమ్ అంతే అన్నమాట. మళ్ళీ
డీమార్ట్కి వెళ్దామా?
అమ్మలే ఓమ్మో, అసలు వద్దే, డిమార్ట్ వద్దు, ఏ మాట వద్దు, వామ్మో.
ఎప్పుడు తెచ్చుకునే కానీ తెచ్చుకుందాం. ఆ డీమార్ట్లో మరి అవసరం మనకి ఇంట్లోకి అవసరం లేని వాటికి మాత్రమే రేట్లు తక్కువ ఉన్నాయి. ఏవి అయితే తీసుకుంటామో రెగ్యులర్గా వాటికి రేట్లు ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ రేటు తక్కువ అని పెడతారు ఆడ.
ఏ వేస్ట్,
టీ పొడి విడిది.
అట్నే రాస్తా. ఇంకా ఉప్మా రవ్వ రాయనా ఈసారి?
రాయ్
వద్దు వద్దు
రాయాలి
రాయి రాయి.
వద్దు.
ఎందుకు తింటావుగా, చేస్తే తింటావు మళ్ళీ అట్లా అంటావు.
రేపు చేసుకొని తిందాం.
ఉప్మా రవ్వ. ఎంత? హాఫ్ కేజీ రాస్తా.
కేజీ
పసుపు చేయి, పసుపు చేయి, అది రేపు.
కేజీ రాయనా? ఏ చాలులే హాఫ్ కేజీ. ఉప్మా ఎక్కువ చేయంటే
ఎన్నిసార్లు అవుతుంది? రెండు సార్లు అవుతుందేమో అది.
చాలు, నెలలో రెండు సార్లు ఉప్మా. <laughs> అన్నీ ఎక్కువ ఎక్కువ రాస్తే మరి ఇక సరిపోవు నేను రాసే లిస్ట్కి ఇప్పుడు.
గోధుమ పిండి
కొద్దిగా ఉంది, కేజీ అంత ఉంది.
మళ్ళీ ఫైవ్ కేజీ తెద్దామా?
ఏమొద్దు, ఒక కేజీ రాస్తా.
ఎందుకు కేజీయా?
కేజీ రెండు కేజీలు చాలే మరి.
ఏంది మళ్ళీ ఫైవ్ కేజీ నుంచి మళ్ళీ కేజీకి ఇచ్చినావు?
వద్దు.
టూ కేజీ రాయి.
టూ కేజీలు అంటే చిన్న ప్యాకెట్.
ఇంకా
నేను మళ్ళీ ఫైవ్ కేజీ తెద్దాం అన్నట్టుగానే అనుకుంటాను నేను.
వద్దు.
ఇలా జుట్లకు నూనె డబ్బా ఉందా?
ఇంకేం
నూనె డబ్బా ఉంది, వద్దు నూనె డబ్బా. పౌడర్ డబ్బా రాస్తా.
అదే పౌడర్ వేసుకున్నది కూడా రాయి,
పౌడర్ డబ్బా
పౌడర్ వేసుకున్నది కూడా రాయి.
పౌడర్ వేసుకునేది అది విడిగా కొనాలా, టెన్ రూపీస్ బజారుకు పోయి కొనాలా.
పెన్సిల్ కూడా, పెన్సిల్ పెన్సిల్ కూడా కొనుక్కుంటాను నేను.
పెన్సిల్ గల్లకి ఎందుకు వస్తాయి? పెన్సిల్ తర్వాత సంగతి ఆగు.
ఆ పెన్సిల్ ఖరాబ్ అవుతాను.
కంఫర్ట్ ఉంది.
కంఫర్ట్ డబ్బా తెచ్చినాక మళ్ళీ మళ్ళీ తేకుండా.
చిక్ షాంపులు
చిక్ షాంపుల పెద్ద దండ, చిక్కు గ్రీన్
చిక్కు వాడతాం ఫ్రెండ్స్ మేమైతే.
చిక్కు బ్లూ పెడితే చిక్కు గ్రీన్, చిక్కు వైట్ పెట్టు.
ఒక దండ చాలు కదా. డాబర్ రెడ్ పేస్ట్, కోల్గేట్ ఇంతకు ముందు వాడేది, ఇప్పుడు వాడట్లేదు ఫ్రెండ్స్, అందుకే ఇక డాబర్ రెడ్ పేస్ట్.
ఇరవై రూపాయలే రెండు.
మొన్న ఒకటి తీసినాం కదా అమ్మ, అయిపోయినాయి.
ఇరవై రూపాయలు రెండు తీసుకునే బదులు పెద్దది తీసుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. కాకపోతే పెద్దది వద్దన్నమాట.
ఎక్కువ ఒత్తితే బాగా ఇక మొత్తం వచ్చేస్తుంది, అట్లుంటుంది వీళ్ళ ఆటలు. రెండు ఇంకా ఉన్నాయి, పోయిన మంత్ కొన్నా, వద్దు లాస్ట్
బ్రష్లు, వీళ్ళ బ్రష్లు,
నాకు ఇంకొకటి పెన్సిల్ రాయి, పెన్సిల్
మంత్ కొన్నా. కానీ
పెన్సిల్ ఎందుకు వస్తాయి వీళ్ళకి?
ఇళ్ళకి రావు పెన్సిళ్ళు.
ఇంట్లో సరుకులు చెప్పు ఫస్ట్.
పసుపు
టెన్ రూపీస్ షాప్లో, టెన్ రూపీస్ బజార్లో రాసుకున్నాం.
పసుపు అయితే లేదు ఫ్రెండ్స్, ఇక ప్యాకెటే కొన్నాం పోయినసారి కూడా, ఈసారి కూడా ఇక ప్యాకెటే ఒకటి రాస్తా. అది రేటుని బట్టి నువ్వు తేవాలి, సరేనా? తాలింపు గింజలు, తాలింపు గింజలు, జీలకర్ర.
తాలింపు గింజలు వేరు, జీలకర్ర వేరు రాయి. తాలింపు గింజలు ఒక ఇరవై ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు.
త్రీ చాలు.
జీలకర్ర
ఫోర్
జీలకర్ర ప్యాకెట్ అని రాయి,
ఫోర్ చాలు.
ఎంత?
ఫోర్
జీలకర్ర ప్యాకెట్ అని రాయి అంతే. ఇంకా
సరే. ఇంకేమో ఓమా,
ఓమ ప్యాకెట్ ఒకటి,
రెండు
ఓమా
రెండు
ఒకటి ఒకటి. ఇంకా
శనగపిండి ఉందా?
లేదు, కొంచెమే ఉంది, ఎక్కువ లేదు.
శనగపిండి
అది రాయి
ఇడ్లీ రవ్వ వద్దా?
రాసినావు కదా.
ఇడ్లీ రవ్వ రాయలే, ఉప్మా రవ్వ రాసిన.
ఉప్మా రవ్వ ఆడుంది. ఉప్మా ఉప్మా
ఇడ్లీ రవ్వ హాఫ్ కేజీ తెస్ కేజీ కదా.
కేజీ.
ఇడ్లీ ఇడ్లీ చెయ్యి మమ్మీ.
పోయినసారి హాఫ్ కేజీ ఏమో తీసుకున్నావు, చేసినావా?
అయిపోయింది కూడా అది. ఏమో చెప్పినా నేను ఓమ తర్వాత కూడా. శనగపిండి కదా, శనగపిండి హాఫ్ కేజీ.
ఉప్మా రవ్వ
ఇంకా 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 పల్లీలు
ఇడ్లీ రవ్వ రాసినవా?
రాసింది.
ఉన్నాయి, మినపగుండ్లు ఉన్నాయి. ఇడ్లీ రవ్వ టిఫిన్కి సంబంధించి అయితే ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, గోధుమ పిండి ప్యాకెటు, ఇంకేంటి అంతే. వీటి వరకు అయితే వచ్చినాయి టిఫిన్కి సంబంధించి. ఉల్లిగడ్డలు ఉంటాయి కదా షాప్లో, వేరే తేవాలా?
బోండాలు చేసే పిండి.
ఏందది?
బోండా
మైదా పిండి
ఉల్లిగడ్డలు
మైదా పిండి రావానా?
ఎన్ని కేజీలు ఉల్లిగడ్డలు?
మూడు కేజీలు.
మైదా పిండి రాయ్. మైదా పిండి మైదా పిండి
మైదా పిండా
బోండాలు చేసుకుందాం రేపు. ఇడ్లీ చేసుకుందాం.
ఎంత?
రేపు ఊరికే పోతా అంటే
హాఫ్ కేజా? హాఫ్ కేజా?
ఇవాళ చేసుకున్నారు, ఇవాళ చేసుకున్నాం.
హాఫ్ కేజీ చాలు. ఇవాళ ఎప్పుడు మధ్యాహ్నం చేసుకుని తింటావా టిఫిన్?
తర్వాత
ఇడ్లీ వద్దు,
అటు ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు అవి గుర్తు చేయండి.
సర్ఫ్ ప్యాకెట్ అయితే సర్ఫ్ అయితే ఉంది మరి రాయనా?
ఓ సరుకు రాయాలి కదా, రాయి.
మరి రాయాలి, సర్ఫ్
మాకు గుర్తు.
మళ్ళీ డబ్బులు లేని టైంలో నువ్వు ఇది లేదు అది లేదంటే నేనే నుంచి మళ్ళీ.
సర్ఫ్ హాఫ్ కేజీ. ఇది రిన్ అయితే వాడతాం ఫ్రెండ్స్, సర్ఫ్ ప్యాకెట్ అయితే రిన్.
మండే టీచర్ ఫీజు కట్టాలి.
ఇంకా ఒకసారి ఇంట్లో పోతావా మరి? ఏమేం లేవా ఒకసారి అట్ట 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 చూసిరా అంతే, సరేనా?
ఇప్పుడు వచ్చిన జీతంలో ఈ సరుకులు తెచ్చుకోవాలా, ప్లస్ ఇంటి కిరాయి రెండు వేల మూడు వందలు. చాలామంది అడిగారు మీ ఇంటి కిరాయి ఎంత అని అడిగారు కదా, రెండు వేల మూడు వందలు అండి మా ఇంటి కిరాయి అయితే. మూడు రూమ్లు ఇంకా తెలుసు కదా, చెప్పాల్సిన అవసరం లేదు. ఇదైతే ఇల్లు, దీనికైతే రెండు వేల మూడు వందల కిరాయి. కరెంటు బిల్లు మనమే కట్టుకున్నాడు,
కానీ ఓనర్ వాళ్ళు అయితే ఇక్కడ ఉండరు ఫ్రెండ్స్, ఇక్కడ బండారుగూడెం అనేసి ఇంకా కొద్ది దూరంలో అయితే ఉంటారు.
వాళ్ళ బిడ్డ దగ్గర ఉంటుంది అన్నమాట ఆంటీ ఒకతే. ఇక మనమే ఇంకా సపరేటు. అసలు ఇల్లు గురించి మీకు చెప్పేదే లేదు అసలు, ఎందుకంటే ప్రతి వీడియోలో చూస్తూనే ఉంటారు కదా. ఇంకా అదన్నమాట కిరాయి గురించి తెలియదు కాబట్టి కిరాయి గురించి అయితే చెప్తున్నా. ప్లస్ ఇప్పుడు పడ్డ జీతంలో ఇంటి కిరాయి ప్లస్ సరుకులు అని చెప్పాను కదా. ఇంకోటి బైక్ ఈఎంఐ కట్టాలి.
Bike E M I plus personal ఈఎంఐలు ఒక రెండు ఉన్నాయి అన్నమాట, అవి కట్టాలి. ఫైవ్ ఫైవ్ థౌజండ్ అవి. బైక్ ఈఎంఐ వచ్చేసి ఫోర్ ఫైవ్ అన్నమాట.
బాస్మతి రైస్.
బాస్మతి రైసా? అమ్మ మంచిదే చూసుకొని వచ్చారు వాళ్ళు, బాస్మతి రైస్ అట. ఆగు డాడీ మాట్లాడుతున్నావు.
పర్సనల్ ఈఎంఐ ఏమో ఒకటేమో ఐదు వేల చిల్లర, అంటే సంథింగ్ పైన చిల్లర. ఇంకో ఈఎంఐ వచ్చేసి ఐదు వేల ఐదు వందల చిల్లర అది. బైక్ ఈఎంఐ వచ్చేసి ఏమో నాలుగు వేల ఐదు వందలు. ఇవి ఇంకా ఇంటి కిరాయి వచ్చేసి ఇంటి కిరాయి వచ్చేసి రెండు వేల మూడు వందలు.
అంటే ఇక ఫ్రీగా అయితే చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్ మీకైతే ఇక.
ఇంకా మళ్ళీ current bill
Minimum current bill minimum వచ్చేసి అయితే ఇక టూ హండ్రెడ్ నెలకు వచ్చేసి ఇక టూ మంత్స్కి ఒకసారి అయితే కడతాం ఫ్రెండ్స్.
మా స్కూల్ ఫీజు ఫీజు
ఇక ఇదైతే అంతవరకు. సరుకులకు వచ్చేసి అయితే ఎంత అవుతాయి సరుకులకి రాసేదాన్ని బట్టి ఉంటుంది, పన్నెండు వందల ఎంత అవుతున్నాయి, పదిహేను వందలు, పదిహేను వందలు పైనే.
పదిహేను వందలు పైనే. ఇక మీరే కౌంట్ చేసి చెప్పండి నాకు వచ్చే జీతం ఎంత వస్తుంది, ఎంత పోతానే, ఎంత మిగులుతానే అనేది. అందుకే ఈ వీడియోలు చేస్తే కొద్ది గొప్ప ఏమన్నా మిగులుతాయేమో అని ఇంతగానో తనలాడేది అటు డ్యూటీ చేసుకుంటా.
మిగులునైనా కూడా ఫ్రెండ్స్ ఇక కొద్ది గొప్ప అప్పులు అటు ఇటు కట్టుకోగలుగుతాం అనే దాన్ని బట్టి అయితే ఇట్లా బ్లాగ్స్ అయితే తీసి కొద్ది గొప్ప అన్న వస్తాయి కదా డబ్బులు అనేసి అయితే చేస్తాను అన్నట్టుగా.
దీని కొరకే అన్నమాట మా ఈ విశ్వ ప్రయత్నాలు. అర్థం చేసుకొని సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది అంటే చాలామంది ఉన్నారు ఇప్పుడు మీ దాంట్లోనే. ఇంకా ఏం అర్థం కాకుండా చిల్లర చిల్లర మాటలు మాట్లాడే వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు లేండి, అర్థం చేసుకొని వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
చాలామంది అయితే హాయ్ చెప్పమంటున్నారు, ఇక పేరు పేరున అయితే అందరికైతే హాయ్ చెప్పలేం. భవానీ గారట ఇంతకుముందు అయితే కామెంట్ పెట్టిర్రు, కానీ వాళ్ళకైతే నేను హాయ్ చెప్పలేదు. మామూలుగా కామెంట్లోనే హాయ్ చెప్పాను కాబట్టి భవానీ గారికి అయితే హాయ్ అండి మా ఫ్యామిలీ తరపున, సబ్స్క్రైబర్స్ అందరి తరపున.
ప్రతి ఒక్కరైతే అడుగుతున్నారండి, కరీంనగర్ నుంచి, వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, కాకినాడ నుంచి, మళ్ళీ ముంబై నుంచి, ముం
కాకినాడ, బెల్లంపల్లి, గోదావరి కానీ ఇవన్నీ ఇక
ముంబై నుండి ముంబై నుండి వాళ్ళ ఫ్యామిలీకి అయితే హాయ్ చెప్పమన్నారండి.
చెన్నై నుంచి కూడా.
చెన్నై నుండి గుర్తున్న వరకు చెప్తున్నాము, ఎందుకనంటే ఇంకా టైం లేదన్నమాట, ఇంక అంత టైం లేదు. ఇక డ్యూటీ పోవడం రావడం, సరితే ఇంట్లో పని చేసుకోవడం, మళ్ళీ మేము వీడియో కొరకు రెడీ చేసుకోవడం, ఇంతకుముందు తీసిన వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడం, వాటిని అప్లోడ్ చేసుడు, ఇంకా మీరే ఒకసారి ఆలోచించండి, టైం అనేది కొంచెం కూడా సరిపోవట్లేదు అన్నమాట.
ఇంతసేపు అయితే ఇంట్లో పని అయితే చేసుకున్న ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇల్లంతా అయితే కడిగిన, మొత్తం క్లీన్ చేసిన, ఇంటి వెనకాల మొత్తం ఇంతసేపు అయితే అదే పని జరిగింది అన్నట్టుగా. ఇక ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక సరుకులు రాద్దాం అనేసి ఇక మా ఆయన అంటారు ఇప్పుడైతే కూర్చున్నాము ఇక సరుకులు రాద్దాం అనేసి.
అందుకే ఇప్పుడు పేమెంటు జీతం పడ్డ ఎమ్మటే తెల్లారి ఎటు అటు క్లియర్ చేసేయాలి, లేకపోతే అవి ఉంటే ఇంకా ఎటన్నా ఖర్చు అవుతాయి అన్న భయం.
అవసరమైతే.
అందుకే ఎప్పటికప్పుడు నేనైతే క్లియర్ చేసుకొని ఒకరితో మాట అనిపించుకోకుండా నేనైతే ఉంటానన్నమాట. అది నాకైతే అలవాటు ఫస్ట్ నుంచి అయితే. ఇప్పుడు ఇంట్లో సరుకులు అయితే ఎగ్జాక్ట్గా లేవు కాబట్టి కంపల్సరీ మెయిన్ ఇంట్లోకి సరుకులు తెచ్చుకోవాలి. ఎందుకనంటే అవి పక్కకు పెట్టి మనం ఏదేదో చేస్తే మళ్ళీ తర్వాత అటు ఉండవు ఇటు ఉండవు. కాబట్టి మెయిన్గా నేను ఫస్ట్ సరుకులు తెచ్చిన తర్వాత తర్వాత కిరాయి ఇచ్చేసి, తర్వాత కరెంటు బిల్లు కట్టేసి, తర్వాత ఆ డేట్ ప్రకారం ఆ డేట్ ప్రకారం ఈఎంఐలు కట్టేసుకుంటూ వెళ్ళిపోతాను అన్నమాట.
ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి.
అది నా లైఫ్ జర్నీ అన్నమాట, లైఫ్ స్టైల్ జర్నీ. ఇప్పుడైతే పోయి సరుకులు పట్టుకొస్తాం. సరుకులు పట్టు పట్టుకొచ్చాక మళ్ళీ ఏమేమి తెచ్చాము ఏందనేది అయితే వీడియో చేస్తామండి. మేము ఏ వీడియో చేసినా కూడా అయితే చూసి అయితే సపోర్ట్ చేస్తున్నారు.
ఇవి
మీరు ఇలా చేయకండి అలా చేయకండి అని అయితే అనే వాళ్ళు అయితే ఒక్కరు కూడా లేరన్నమాట. అందులో ఆ ఛానల్లో చేసినా ఈ ఛానల్లో చేసినా ఎందులో చేసినా కూడా మాకైతే సపోర్ట్ అయితే మంచిగా లభిస్తుంది మీ దగ్గర నుంచి. ప్రతి ఒక్కరికండి, ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న సబ్స్క్రైబర్ల వరకు ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున అయితే ధన్యవాదాలు అన్నమాట.
చాలా thank you అండి. Thank you చెప్పమ్మా అమ్మ.
ఏంటండి ఎక్కడికి?
అందరికీ thank you. సరుకులకి
అప్పుడు సరుకులు తెత్తానికట ఇక వీళ్ళు కూడా వస్తారట ఇప్పుడు.
మేము ఇక మేము వస్తే మళ్ళా బండి మీద సరుకులు ఎట్లా పడతాయి, మేము ఎట్లా ఎక్కాలి, మేము ఎట్లా కూర్చోవాలి బండి మీద, ఇబ్బంది అవుతుందమ్మా.
నువ్వేమొద్దు, మేము పోతాం.
ఇంతేనా, ఇంకేమైనా మిస్ అయినాయా? ఇంతే కదా ఇక.
ఆడికి పోయినాక గుర్తుకొస్తే మళ్ళీ ఇంకొన్ని రాయాలల్లా. మేమేమన్నా మర్చిపోయి ఉంటే కామెంట్ చేయండి, అవి మళ్ళీ నెక్స్ట్ అంటే మళ్ళీ తర్వాత
అంటే మెయిన్ అత్యవసరమైన సరుకులు ఫ్రెండ్స్ ఇక మా ఇంట్లోకి అయితే ఇవి. ఇక కొంతమంది అంటే ఇక అవో ఇవో రాసుకుంటారులే కానీ ఇక మేము అట్లాంటివి ఏమైతే రాయమన్నమాట ఇంతవరకు అయితే. పిల్లలకు ఒకసారి అయితే మిస్ అయినాము, అంటే వాళ్ళకి స్నాక్స్ పరంగా మిస్ అయితే ఓ పిల్లలకు అవి రాయలేదు కదా అనేసి అయితే కామెంట్ పెట్టిర్రు. అంటే మిక్చర్ లాంటివి అటో ఇటో కుర్కురేలు అట్లాంటివి అయితే అంటే డాడీ తెస్తారులే ఇక, ఇందులో రాసులు ఎందుకు,
మరి రాయి రాయి దాంట్లో
డైరెక్ట్ నేను బేకరీ దగ్గర ఆగి పట్టుకొస్తా కదా అట్లా, అందుకని కానీ అవి రాయమన్నమాట.
బిస్కెట్ ప్యాకెట్స్ అయినా.
అందులో అల్లం వెల్లిపాయలు రాయలేదు,
అదే ఏదో అనిపిస్తుంది.
అల్లం వెల్లిపాయలు రాయలేదు, సేమియా ప్యాకెట్ రాయలేదు,
అల్లం వెల్లిపాయలు చూసితే హాఫ్ హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ. పోదాం పండి, మీరు కూడా రండి ఇక. ఇప్పుడు ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తారులే కానీ.
ఏం లేదు ఇక పని కూడా అయింది, బట్టలన్నీ పిండేసిన కథం అయిపోయింది మొత్తం.
మరి ఎట్లనే వచ్చిందా అంతే
మసాలా అయితే ఉంది ఫ్రెండ్స్, పట్టిందే ఉంది. ఇక మసాలా అంటే ఇక నేను ఎక్కువ యూజ్ చేయట్లే కాబట్టి ఇక అది అట్లనే ఉందన్నమాట. ఇంకేమున్నాయి ఇక, ధనియాల పొడి అన్నీ అన్నీ ఉన్నాయి ఇక.
అంతే ఇంకా
జీలకర్ర ప్యాకెట్ అయితే కొంచెం పెద్దది తేవాలి ఈసారి.
ఏ సరిపోవట్లేదా?
పెట్టు మరి.
జీలకర్ర పొడి పొడి చేయాలి,
ఇంకా మళ్ళీ పొడి ఏంది?
పొడి చేసి పెట్టుకోవాలి. అయిపోయింది జీలకర్ర పొడి, ఉల్లిగడ్డ చారు అట్లా చేసినప్పుడు యూజ్ చేసుకుంటాం కదా.
ఇంకైతే ఏం లేవు కదా.
ఇక ఏం లేవు, ఇంతే ఇక. చదువుతా ఒకసారి వినండి ఫ్రెండ్స్.
కానీ
ఆయిల్ ప్యాకెట్స్ నాలుగు, సంతూర్ సబ్బులు ఆరు, బోర్ల సబ్బులు ఆరు, త్రిబుల్ ఎక్స్ సబ్బులు ఆరు, చక్కెర కేజీ కేజీన్నర, టీ పొడి విడిది, ఉప్మా రవ్వ హాఫ్ కేజీ, గోధుమ పిండి టూ కేజీస్, పౌడర్ డబ్బా ఒకటి, చికెన్ చికెన్ షాంపులు అన్న చికెన్ షాంపులు కాదు చిక్ షాంపులు గ్రీను అయ్యో ఒక దండ, డాబర్ రెడ్ పేస్ట్ రెండు, పసుపు ప్యాకెట్ ఒకటి, తాలింపు గింజలు ఇరవై రూపాయలే, అంటే కొంచెం ఎక్కువ లేదే నెల రావట్లేదు తాలింపు గింజలు ఇరవై రూపాయలు ఎన్ని వస్తాయి నిజంగా.
షాంపులు, కారం మమ్మీ, కారం
కారం
కారం కారం రాసినవా?
కారం ఉందిలేమ్మా,
కారం ఉంది ఇంట్లో, మన ఇంట్లో ఉంది.
ఎక్కడ దాకా వచ్చిన తాలింపు గింజలు కదా. జీలకర్ర ప్యాకెట్ ఒకటి కొంచెం పెద్దదే, ఓమా ఒక ప్యాకెట్
పసుపు పెద్దక్కను కొమ్ములు తీసుకోమని చెప్పాలి.
వద్దులే కానీ వద్దు
ఎందుకు కొమ్ములు తీసుకొని పట్టిస్తే బాగుంటుంది. ఈ బయటి పసుపు బాగుండదు.
వద్దులే కానీ. ఓమా ఒకటి, ఇడ్లీ రవ్వ కేజీ, శనగపిండి హాఫ్ కేజీ, ఉల్లిగడ్డలు మూడు కేజీలు, మైదా పిండి హాఫ్ కేజీ, సరుపు రిన్ అనమాట హాఫ్ కేజీ, అల్లం వెల్లిపాయలు హాఫ్ కేజీ. అంతేనా?
అంతే.
ఇంకేమన్నా మిస్ అయినా?
ఇంకా
బిస్కెట్ ప్యాకెట్ మిస్ అయినా.
అవి బయట తెచ్చేటివి కదా బిస్కెట్లు.
ఆహా, అది చెప్తుందేమో నేను అట్ట ఇంటిచ్చిన.
అక్కడ ఉండవు కదా
అక్కడ ఉన్నావు కదా
ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డలు రాసిన, చీమ చీమల బల్పం రాసినావా?
రాసినమ్మా. చీమల బల్బు అంత అట్నే ఉంది, ఈసారి రాయలే ఎక్కువ చీమల బల్పన్ని.
ఉల్లిగడ్డలు రాసినవా? రాసిందే
ఏదో మిస్ అవుతాను మనం. సరే ఏదో అదే తర్వాత అయితే గుర్తుకొస్తుంది.
ఇక ఎండుమిర్చి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో అయితే. ఇంకే ఎండుమిర్చి ఉన్నాయి.
ఉన్నాయా కారం పొడి అవి గట్టిగా చేసినావు మరి, ఉన్నాయో లేవో?
ఉల్లిగడ్డలా?
ఓ కారం పొడి చేసిన కారం పొడి ఉంది, ఇంకా ఉన్నాయి.
చేయంగా కూడా ఉన్నాయా? ఓకే ఫ్రెండ్స్, ఇవి అన్నమాట. ఇంకా సరుకులు ఇవి అయితే పోయి తొందర అయితే పోయి పట్టుకొని వస్తాం అన్నమాట. మళ్ళీ ఎందుకనంటే
ఓకే మర్చిపోయినా ఒక్కటి పసు పప్పులు,
పప్పులు తినొద్దేమో, నేను
పెసరపప్పు కూడా వద్దా?
నేను అందుకే చెప్పట్లేదు.
శనగపప్పు తినొద్దు అన్నారు. శనగపప్పు
పెసరపప్పు రాస్తా.
శనగపప్పు తినొద్దు అన్నారు.
చపాతీ చేసుకున్నప్పుడు ఏం తింటావు అందులోకి? ఉండాలా పప్పు అంటే ఏదో ఒక రకం అంటూ ఉండాలి. గో ఏంది కందిపప్పు అంటే కొనలేం ఫ్రెండ్స్, రేట్ ఎక్కువ ఉంది కాబట్టి.
దానికి వేరే కర్రీ ఉంది. Three
పెసరపప్పు ఎంత రాయండి? కేజీ రాస్తా.
three all three all three all.
అదే ఏదో మర్చిపోయినా అనుకున్నాను. ఓకే అన్నీ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక పెసరపప్పు అయితే కేజీ రాసిన అంతే ఇక.
పో బిడ్డ,
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే వెళ్ళైతే సరుకులు అయితే పట్టుకొని వస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మళ్ళా లాస్ట్కే చెప్తాను.
Bye friends.
Bye friends.
Bye అండి.